ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండెను. ఈ వాగ్దానమును దేవుడే యెహోషువకు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వాగ్దానాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యెహోషువ యొక్క జీవితంలో ఏమి ఉన్నది అంటే ధైర్యం లేదు, అంటే భయం ఉన్నది. దిగులు పడకము అంటే అతని జీవితంలో దిగులు ఉన్నది. జడియకము కాబట్టి జడిసిపోయే పరిస్థితులు ఆయన జీవితంలో ఉన్నాయి. అయితే దేవుని వాగ్దానము చూసావా, ఆయన అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. కాబట్టి ధైర్యము చెడిపోయినటువంటి పరిస్థితుల్లో మనకి ధైర్యాన్ని నింపేది, ధైర్యాన్ని ఇచ్చేది ఏమిటంటే దేవుని యొక్క వాక్యము, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ, దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానము మనల్ని ధైర్యవంతులుగా చేస్తుంది. మనకు కలిగినటువంటి ప్రతి దిగులు నుంచి కూడా దేవుని వాగ్దానము మనలను విడిపించేదిగా ఉంటూ ఉంది అనే సంగతిని అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుడు అంటున్నాడు, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. కాబట్టి మనం నడిచే మార్గంలో మనకు తోడుగా మన దేవుడు ఉంటాను అని వాగ్దానం చేస్తే అంతకన్నా గొప్ప వాగ్దానం ఏంటండి? అయితే ఈ వాగ్దానము కేవలం యెహోషువ గారికేనా, నీకు నాకు లేదా అంటే నీకు నాకు కూడా ఈ వాగ్దానం ఉంది. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే మనం ఏం చేయాలి అంటే 9వ వచనంలో ఎంతో స్పష్టంగా దేవుడు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. కాబట్టి దేవుడిచ్చే ఈ గొప్ప తరుణం ఎంత శ్రేష్టమైనది. ఆయన అంటున్నాడు, ఈ ధర్మశాస్త్రాన్ని నీవు ఇతరులకు బోధించకుండా తప్పిపోకూడదు. ఎలాగో మనం దేవుని వాక్యాన్ని ఇతరులకు ప్రకటించగలం? ఎలాగూ సత్య సువార్తను ప్రజలకు ప్రకటించగలం? ఎలాగూ ఈ వాక్యాన్ని ఇతరులకు మనం బోధించగలం అంటే మొట్టమొదట మన యాత్రా జీవితంలో ఈ వాక్యాన్ని మనము అనుసరించాలి.
దేవుని వాక్యంలో రాయబడిన విధానంలో మన జీవితాలు ఉండాలి. అందుకని అంటున్నాడు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు. కాబట్టి దేవుని వాక్యంలో ఏముందో, ఎలా ప్రవర్తించాలో మనకు ఎలా తెలుస్తుందండి అంటే, దేవుడే అంటున్నాడు, దివారాత్రము దానిని ధ్యానించు. కాబట్టి ప్రతి దినము, ప్రతి దినము, ప్రతి రేగి, ప్రతి పగలు, ప్రతి సమయంలో, ప్రతి స్థలములో మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాలి. దేవుని వాక్యాన్ని మాత్రమే ధ్యానించాలి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో దాని ప్రకారము చేసేవారిగా మనము ఉంటాం. అంత మాత్రమే కాదు, మన మార్గాలన్నింటిలో కూడా దేవుడు మనలను వర్ధిల్లునట్లు చేయనట్లుగా చక్కని ప్రవర్తన మన జీవితంలో ఉంటుంది. ఎప్పుడైతే ఇటువంటి చక్కని ప్రవర్తన మనం కలిగి ఉన్నామో దేవుడు అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. చూసా? కాబట్టి దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలంటే ఏం చేయాలి మనం అంటే, దేవుని వాక్యాన్ని మనము మన జీవితంలో అనుసరించాలి. దివారాత్రము ఆ వాక్యాన్ని ధ్యానించాలి. అంత మాత్రమే కాదు, అటువంటి వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఇతరులకు ఆ వాక్యాన్ని బోధించాలి. ఇటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, నీకు ధైర్యము చెడిపోయిందా? ధైర్యాన్ని నేను పుట్టిస్తాను. నీ హృదయంలో దిగులుందా? నేను తొలగిస్తాను. దేనికైనా జడిసిపోతున్నావా? నేనున్నాను. కారణం ఏంటో తెలుసా? నీవు వాక్యానుసారంగా నడుచుకుంటున్నావు, వాక్యాన్ని ధ్యానిస్తున్నావు, నీ మార్గాన్ని వర్ధిల్లు చేసుకున్నట్లుగా చక్కని ప్రవర్తన కలిగి ఉన్నావు, దేవుని వాక్యాన్ని ఇతరులకు బోధిస్తూ ఉన్నావు. కాబట్టి నేను నీవు నడిచే మార్గమంతట్లో నేను నీకు తోడై ఉంటాను. దేవుడు తోడై ఉంటే ఇంకెవరండి మనల్ని ఎదిరించేవాళ్ళు? దేవుడు తోడై ఉంటే ఇంకెవరండి మనల్ని ఆపేది? దేవుడు తోడై ఉంటే ఏంటండి మనకు కొదువ? కాబట్టి యెహోషువ గారికి కలిగినటువంటి ఈ ఆధిక్యత, ఈ వాగ్దానము దేవుడు నీకు నాకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. స్వతంత్రించుకోవాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం నేర్చుకోండి, వాక్యానుసారంగా ప్రవర్తించడం నేర్చుకోండి. అప్పుడు మీ మార్గం అంతట్లో మీరు వర్ధిల్లుతారు. ఆ వాక్యాన్ని ఇతరులకు బోధించండి. అప్పుడు ప్రతి పరిస్థితుల్లో దేవుడు మీకు తోడై ఉంటాడు. అలాగూ ప్రభు మనకు తోడై ఉండి మనల్ని నడిపించును కాక. ఆమేన్.